నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజంపేట జనసేన పార్లమెంట్ ఇంచార్జ్ యాళ్లటూరి శ్రీనివాసరాజు సూచన మేరకు పార్టీ కార్యాలయం నందు జనసేన నాయకులు పవన్ కుమార్ ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం పద్దెనిమిది జూలై నుండి ఇరవై ఎనిమిది జూలై వరకు ఉంటుంది. కొత్త సభ్యత్వంతో పాటు సభ్యత్వం రెన్యువల్ మరియు ప్రతి ఒక్కరికి ఐదు లక్షల ప్రమాద జీవిత బీమా, యాభై వేల వరకు ప్రమాద బీమా సదుపాయం ఈ క్రియాశీలక సభ్యత్వ నమోదు వలన వస్తాయని, కావున ప్రతి ఒక్కరూ క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసుకోవాలని తెలియజేశారు.
పార్లమెంట్ సమన్వయకర్త శ్రీ ఎల్లటూరు శ్రీనివాసరావు గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆయన యొక్క సూచన మేరకు ఈరోజు జనసేన పార్టీ కార్యాలయం నందు మేము యొక్క ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా రాజంపేట ఆరు మండలాలలో పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన కార్యకర్తలకు, నాయకులకు, వీర మహిళలందరూ కూడా సభ్యత్వం తీసుకున్న వాళ్ళు కానీ, సభ్యత్వం తీసుకోని వాళ్ళు కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని తెలియజేస్తూ ప్రజలందరూ కూడా భాగస్వామ్యం చేయాలని తెలియపరుస్తున్నాము. ఎందుకంటే జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రజలందరికీ, ముఖ్యంగా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, వారి కుటుంబాలకు దైనం భరోసా కల్పించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని నాలుగో విడత కార్యక్రమం సందర్భంగా ఈ మహోత్తర కార్యక్రమంలో ప్రజలందరికీ తీసుకెళ్లాలని కోరుకుంటూ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎవరైనా సరే జనసేన పార్టీ కార్యాలయానికి వచ్చి మెంబర్షిప్ సందేహాలు ఏమైనా ఉన్నా మీరు అడగవచ్చు. అలాగే పార్టీ కేంద్ర కార్యాలయంలో మీకు నెంబర్ కూడా ఫార్వర్డ్ చేస్తాము. ఇంక నుంచి కూడా ఇరవై ఎనిమిదో తేదీ వరకు అహర్నిశలు మేము అందుబాటులో ఉంటాము. ఏమన్నా సందేహాలు ఉంటే మా దగ్గరికి వచ్చి నివేదన చేసుకోవచ్చు. అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాము.
నైస్.